దాచేపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో gurajala నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో gurajala నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఇళ్లు లేని నిరుపేదలకు ఒక ఇల్లు పట్టా కూడా మంజూరు చేయలేదని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టాక మూడు వేల మూడు వందల ముప్పై ఇళ్ల పట్టాలు ఇచ్చామన్నారు. రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ అనే మాటతో అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడు రైతు రుణమాఫీ పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. దాచేపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు కోట్లు రుణమాఫీ చేస్తే అదే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు రుణమాఫీ చేశామన్నారు. డ్వాక్రా రుణమాఫీ విషయానికి వస్తే గత తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు డ్వాక్రా రుణమాఫీ అనే అంశాన్ని పట్టించుకోలేదని, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పది పాయింట్ ఏడు సున్నా కోట్ల డ్వాక్రా మహిళల రుణాన్ని మాఫీ చేశామన్నారు. అలాగే అమ్మఒడి పథకం ద్వారా పదిహేడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు చదువుకునే పిల్లల తల్లుల ఖాతాల్లో వేశామన్నారు. ఒక తాగునీటి పథకానికి తెలుగుదేశం పార్టీ హయాంలో ఒకటి పాయింట్ రెండు రెండు కోట్లు ఖర్చు చేస్తే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు తాగునీటికి వెచ్చించామన్నారు. గత ప్రభుత్వంలో పాఠశాలల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లు ఖర్చు పెడితే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆరు పాయింట్ మూడు మూడు కోట్లు అభివృద్ధి కోసం ఖర్చు చేశామన్నారు. ఇలా చేసుకుంటూ పోతే నవరత్నాల పథకాల ద్వారా ఒక్క దాచేపల్లి పట్టణంలోనే రెండు వందల పద్నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల పడకల హాస్పిటల్, మెడికల్ నర్సింగ్ కాలేజీ గురజాలకు తీసుకొచ్చామన్నారు. తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర గల gurajala, దాచేపల్లిలను పట్టణాలుగా అప్గ్రేడ్ చేశామన్నారు. ఎనభై రెండు కోట్ల రూపాయలతో piduguralla బైపాస్ రోడ్డు పూర్తి చేశామన్నారు. gurajala నియోజకవర్గం ఓటర్లు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కులం, మతం, ప్రాంతం చూడకుండా అభివృద్ధి చూసి ఓట్లు వేయాలన్నారు.
అభివృద్ధి చెందుతున్న మొదటి నాలుగైదు నియోజకవర్గాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాలను నిలబెట్టినందుకు మా అందరి వైసీపీ నాయకులకి గర్వంగా ఉందని తెలియజేస్తున్నాం. సుమారు సుమారు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. పదిహేను వందల కోట్ల సుమారు నవరత్నాల ద్వారా నేరుగా ప్రజలకి లబ్ధి చేకూరితే అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, లేదు ఆసరా, లేదు ఇళ్ల పట్టాలు అనేకం శాశ్వత పథకాలు దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో శాశ్వత పథకాలు ఏదైతే మెడికల్ కాలేజీలు, జాతీయ రహదారులు, మున్సిపాలిటీలు, తాగునీటి పథకాలు, లేదు నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇలా ప్రతి విషయం, లేదు ఆటో ఆటోనగర్, అబ్దుల్ కలాం గారు ఆటోనగర్, జాతీయ రహదారి, మరి మన కాట్రవాగు ఆధునీకరణ, స్కూళ్ళు, రైల్వే బ్రిడ్జిలు, piduguralla రైల్వే స్టేషను, దుబా చెరువు, piduguralla చెరువు, ఇలాగ అన్ని కలుపుకుంటే శాశ్వత పథకాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు gurajala అభివృద్ధి చెందుతుందని గర్వంగా చెప్తున్నాం. అంతేకాదు, గతంలో నేను చెప్పా, ప్రతి పట్టణం ప్రతి గ్రామం కూడా లెక్కలతో వస్తాం. తెలుగుదేశం హయాంలో ఏం జరిగింది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చేశారు, ఇప్పుడు yscp ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చేశారో ప్రతి పట్టణానికి ప్రతి గ్రామానికి వస్తామని. ఈరోజు దాచేపల్లి పట్టణానికి కూడా అటువంటి లెక్కలతోనే వస్తున్నాం. మీరందరు చూస్తే ప్రతి విషయం వాళ్ళు ఏం చేశారు, మేమేం చేశాం. ఇళ్ల పట్టాలు తీసుకుందాం, సొంత ఇల్లు లేని వాళ్ళకి. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఒక్క పట్టా ఇవ్వాల, ఒక్కటి. ఇప్పటికి మేము మూడు వేల మూడు వందల ముప్పై పట్టాలు ఇచ్చాం. మరొక మూడు నాలుగు వందలు వచ్చే నెలలో ఇవ్వబోతున్నాం. అంటే దాదాపు మూడు వేల ఏడు వందల మందికి. దాచేపల్లి పట్టణంలో పదివేల ఇళ్ళుంటే మూడు వేల ఏడు వందల మంది అంటే ముప్పై ఏడు శాతం, దాదాపు సుమారు ముప్పై ఏడు నలభై శాతం మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వబోతున్నాం. ఇంకా ఎవరన్నా మిగిలిపోతే నమోదు చేస్తాం. ఈ సంవత్సరం చివరికల్లా అవి కూడా పూర్తి చేయటం జరుగుతుంది. రుణమా ఉంటుంది. సగటు రెండు లక్షల రూపాయల మేరు నవరత్నాల ద్వారా రెండు వందల పద్నాలుగు కోట్ల.